సినీ నటుడు విజయ్ దేవరకొండ చేసిన కొన్ని వ్యాఖ్యలు తాజాగా ఆయనకు ఇబ్బందులు తెచ్చిపెట్టాయి. గిరిజనులను కించపరిచేలా మాట్లాడారన్న ఆరోపణలతో ఆయనపై హైదరాబాద్లోని రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదైంది. క్షమాపణలు చెప్పినప్పటికీ ఈ వివాదం సద్దుమణగకపోవడం గమనార్హం. గత ఏప్రిల్ నెలలో జరిగిన రెట్రో సినిమా ప్రీ రిలీజ్ వేడుకలో విజయ్ దేవరకొండ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడుల గురించి ప్రస్తావిస్తూ కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆటవిక తెగలు, ట్రైబ్స్ ఏ విధంగా ఘర్షణ పడ్డాయో ప్రస్తుత పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయనే అర్థం వచ్చేలా వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు గిరిజన సమాజంలో తీవ్ర వ్యతిరేకతకు దారితీశాయి. తమను ఉగ్రవాదులతో పోల్చారంటూ పలు గిరిజన సంఘాలు అప్పట్లోనే తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. విజయ్ వ్యాఖ్యలు తమ మనోభావాలను గాయపరిచాయని ఆరోపిస్తూ పోలీసులకు కూడా ఫిర్యాదులు అందాయి. వివాదం ముదరడంతో విజయ్ దేవరకొండ కొద్ది రోజుల క్రితం సోషల్ మీడియా ద్వారా స్పందించారు. నా మాటల వల్ల కొన్ని వర్గాల మనోభావాలు దెబ్బతిన్నాయని తెలిసింది. నేను ఏ తెగను లేదా వర్గాన్ని కించపరచాలనే ఉద్దేశంతో మాట్లాడలేదు. భారతీయులంతా ఒకటేనని నమ్ముతాను. నేను ట్రైబ్ అనే పదాన్ని వేరే అర్థంలో ఉపయోగించాను, కానీ అది తప్పుగా అర్థం చేసుకున్నారు. నా వ్యాఖ్యల వల్ల ఎవరైనా బాధపడితే క్షమించండి. నేను శాంతి, ఐక్యత గురించే మాట్లాడాను అంటూ ఆయన వివరణ ఇస్తూ క్షమాపణ చెప్పారు విజయ్ దేవరకొండ.